దేవుడు ఏ విధముగా మాట్లాడి తెలియచేసినట్లుగా ఈ సంవత్సరం వర్షమైనను పడదని చెప్పాడు. అలా చెప్పిన కారణం వలన ఆ వర్షము పడకుండా ఎంతో కరువుతో ఇబ్బంది పడుతూ వచ్చారు. ఎందుకు? మరొకసారి కొన్ని రోజుల తర్వాత మరలా మరలా వర్షం పడుతుందని చెప్పారు. నువ్వు వెళ్ళి ఆహాబును దర్శించు, విపరీతమైన వర్షం పడబోతుందని దేవుడు చెప్తూ వచ్చాడు. వెళ్ళాడు, వర్షం పడుతూ వచ్చింది. అదే రీతిగా దేవుడు కూడా నాతో మాట్లాడుతూ వచ్చారు. నాతో మాట్లాడి దేవుడు తెలియజేసిన విషయం భారతదేశం గురించి, భారతదేశ పరిస్థితుల గురించి దేవుడు కొన్ని మాటలు జనవరిలోనే దేవుడు మాట్లాడుతూ వచ్చారు. ఈ భారతదేశంలో వర్షాలు, విస్తారమైన వర్షాలు కలుగుతాయి, కలగకుండా మానవు. కానీ అవి పంటకు మేలు చేసే వర్షాలు కాదు, హాని చేసే వర్షాలు కాదు. హాని చేసే వర్షాలు, తుఫానుకరమైన వర్షాలు. అనేక ప్రాంతాల్లో తుఫాను భయంకరంగా వస్తుంది.
ప్రకృతి పగబట్టిందా అన్నట్లు వానలు విలయం సృష్టిస్తున్నాయి. వరదలు ఎప్పుడూ లేని విధ్వంసాన్ని మిగులుస్తున్నాయి.
ఆ ప్రభావము మనము ఈ దినాల్లో మనం చూస్తూ ఉన్నాం. చాలా వేదనకరమైన సంఘటనలు. ఎందుకు, కారణం ఏంటి అని చూస్తే భారతదేశంలో ఈ 2024లో విపరీతమైన వర్షాలు, వరదలు ముంచెత్తుతున్నాయి. వరదలకు ఎన్నో రాష్ట్రాలు, ప్రాంతాలు, పట్టణాలు, గ్రామాలు అల్లాడిపోతూ ఉన్నాయి. ఏంటి కారణం? మీరు గమనిస్తున్నారు కదా, చూస్తున్నారు కదా. అనేక ప్రాంతాలు, కేరళ, తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఆంధ్రప్రదేశ్, పలు రాష్ట్రాలలో వర్షము 2024లో విస్తారంగా పడుతూ వచ్చింది. అయితే ఇది విపరీతమైపోయింది. అనేక చోట్ల కొట్టుకుపోయిన పరిస్థితులు మనం చూస్తూ వచ్చాం. వరదల వలన ఇల్లులు, ప్రాణ నష్టం జరుగుతూ వచ్చింది. కారణం ఏంటో తెలుసా? దేవుడు పుట్టించే వరదలు కాదు ఇది. దేవుడు కోపంతో తెలియజేసే వరదలు కాదు ఇది. నేను ఆల్రెడీ మీతో మాట్లాడుతూ వచ్చాను. దేవుడికి కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. కాదు, ప్రకృతి కోపపడుతూ ఉంది. మనుషులు స్వార్థప్రియులుగా, ధనాపేక్షకులుగా, అపవిత్రులుగా, దేవుని ఎరగని వారిగా, నపుంసకులుగా, వాయు వరస లేని జీవితము, అక్రమమైన పరిస్థితి, చిన్న పెద్ద తేడా లేని స్థితి, ఘోరమైన పరిస్థితిలో గుండా వెళుతూ ఉంది ప్రపంచము. దాని కారణం వలన ఈ దినాల్లో మనం చూస్తూ ఉన్నాం.
దేవుడు వాక్యము తన దాసులతో మాట్లాడుతూ వచ్చారు. నేను పుట్టక మునిపే, తల్లి గర్భములో పుట్టక మునిపే దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్న వ్యక్తిగా దేవుడు నన్ను స్థిరపరుస్తూ వచ్చాడు. నా సాక్ష్యం చాలా పెద్దది, చాలా గొప్పది, వింతైనది కూడా. మీకు కొంచెం మాత్రమే తెలుసు. కానీ ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు తన దాసునితో మాట్లాడి జరగబోయే విపత్తు గురించి ముందుగానే మాట్లాడుతూ వచ్చారు. ఎవరికి తెలియని సంఘటనలు, ఎప్పుడు వినని సంఘటనలు దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. జాగ్రత్తగా ఉండండి, పరిస్థితులు చాలా దారుణంగా మారుతూ ఉన్నాయి. యెషయా గ్రంథం ఒక మాట నేను చూపిస్తాను చూడండి. యెషయా గ్రంథము 1వ అధ్యాయం, 1వ అధ్యాయము 2వ వచనం. యెహోవా మాటలాడుచున్నారు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసేదని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంత వాని దొడ్డి తెరుచుకున్నారు. ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గని ఒక్కొక్క ప్రాంతం గురించి, ఒక్కొక్క దేశం గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రజలు వినలేని పరిస్థితిలో ఉన్నారు. ఎప్పుడైనా అర్థం చేసుకోండి, జరుగుతున్న విషయము దేవుడు దాసుడు ద్వారా దేవుడు తన యొక్క ప్రవక్తను ఏర్పాటు చేసుకుని మాట్లాడి భారతదేశానికి జరగబోతున్న సంఘటన గురించి దేవుడు ముందుగానే హెచ్చరిస్తూ వచ్చాడు. 2023 గురించి మాట్లాడడం జరుగుతూ వచ్చింది. 2023లో వర్షము పడదు భారతదేశానికి, ఎక్కడ అక్కడ అక్కడ పడుతుంది. కానీ 2024 గురించి మాట్లాడుతూ విపరీతమైన వరదలు, విపరీతమైన వర్షం పడుతుందని దేవుడు తెలియజేస్తూ
2024లో అనేక ప్రాంతాలలో వర్షాలు విస్తారంగా కలుగుతాయి. వర్షాలు పడతాయి, విస్తారమైన వర్షాలు కలుగుతాయి. అవి అనేక ప్రాంతాలు వస్తాయి. కానీ అవి కరువును తెప్పించే వర్షాలు కనబడతాయి. కరువులు తెప్పించే వర్షాలు చాలా నష్టం కలుగుతుంది, ప్రమాదకరమైన పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, వీటి గురించి మనం ప్రార్థన చేద్దాం. ప్రభువు కార్యం జరిగించేవాడు. ఆయనకు ప్రార్థన చేయగానే ద్వారాలు తెరిచి మూసేస్తాడు ఆయన. ఇది నేను మీకు చెబుతున్నాను, భారంతో ప్రార్థన చేయండి, కన్నీటితో. ఇది మాత్రము మీ మనసులో గుర్తుపెట్టుకోండి.
వచ్చారు. హెచ్చరించు ప్రజల్ని. నోవాహు దినాలలో ఏ విధంగా ప్రజలు తినుచు త్రాగుతూ పెళ్ళికిచ్చుచు ఇల్లు కట్టుకొంచు జీవించినట్లుగా ఈ దినాల్లో కూడా అలానే ఉన్నారు. తింటున్నారు, తాగుతున్నారు, జీవిస్తున్నారు. నిజమైన దేవుడు ఎవరు, నన్ను పుట్టించిన దేవుడు ఎవరు, సృష్టించిన సృష్టికర్త ఎవరు అని గ్రహించలేని స్థితిలో ప్రపంచ ప్రజలందరూ వెళ్ళిపోతూ ఉన్నారు.
భారంగా ప్రార్థన చేద్దాం. దేవుడు ప్రేమగలవాడు. దేవుడు మనల్ని శిక్షించకుండా ఊరకుండవచ్చు. కానీ మానవుడు చేస్తున్న పరిస్థితిని బట్టి, మానవుడు చేస్తున్న స్వార్థము, అవినీతి, నేనే బతకాల, కుళ్ళు కుట్రల వలన ప్రపంచము, దేశాలు, రాష్ట్రాలు అన్ని స్థితిలోకి వెళ్తూ ఉన్నాయి. నువ్వు బ్రతికే బ్రతికే ఎంత? కొన్ని సంవత్సరాలే. నువ్వు బ్రతికే జీవితం ఎంత? 60, 70, లేకపోతే 30, లేకపోతే 100. ఇప్పుడు బ్రతికే వాళ్ళు 30, ఇక 70, 80 అనుకుంటావా? అది నీ యొక్క భ్రమే. కానీ ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. యేసుక్రీస్తు వాక్యం చెప్తుంది, సమయం ఉండగానే సద్వినియోగం చేసుకుంటున్నాడు. ఎప్పుడు మరణం వస్తుందో, ఏ విధంగా వస్తుందో తెలియదు. ఆలోచించండి, జ్ఞాపకం చేసుకోండి. అనేక విషయాలు దేవుడు మాట్లాడేవారు, నీతో మాట్లాడతారు, నీతో మాట్లాడతారు. విమర్శలు చేసేవారు చాలామంది ఉంటారు. ఎన్నో సందర్భాల్లో ఎన్నో రీతిలో చెప్పినప్పుడు విమర్శలు చేయడమే పని చేస్తూ ఉన్నారు. కానీ ప్రత్యేకంగా సూటిగా స్పష్టంగా మాట్లాడిన మాట, దేవుడు మాట్లాడిన మాట, జరగబోతున్న పరిస్థితుల గురించి ప్రత్యేకంగా దేవుడు మాట్లాడుతూ వచ్చారు, వింటూ వచ్చారు అందరూ. అనేక మంది యూట్యూబ్లో వీక్షిస్తూ వచ్చారు, ఫేస్బుక్లో వీక్షిస్తూ వచ్చారు. ఉపద్రవాల గురించి చెప్పడం జరుగుతూ వచ్చింది. సమయం లేదు సోదరుడా, సద్వినియోగం చేసుకో. చిన్న మంట తగిలితేనే నీ చేతికి ఎంత బాధపడతావో, అలాంటి నరకంలో పడితే ఎట్లా? ఏ విధంగా నరకం నుంచి నువ్వు తప్పించుకోగలవు? ఆలోచన చేసుకుందామా? పాపక్షమాపణ పొందుదామా? పశ్చాత్తాపడదామా అని దేవుని దగ్గర అడిగితే దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. భారతదేశము జరగబోయే సంఘటన గురించి మాట్లాడుతూ వచ్చారు. అట్ the same time ప్రపంచములో కూడా ఇలాంటి వాతావరణం ఉంటుందని దేవుడు తన యొక్క దేవుని యొక్క సేవకునిగా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఆలకించండి, ఆలోచించండి. రక్షణ పొందే తరుణం ఇదే, రక్షణ పొందే సమయం ఇదే. నీతో మాట్లాడతాడు దేవుడు. కనిపెట్టు ప్రభు దగ్గర. ఏదో మాట్లాడిన అబద్ధాలు, రాత్రి యేసయ్య నా కల్లో వచ్చాడండి, ఇలా మాట్లాడండి చెప్పే వ్యక్తులు ఉండి అబద్ధికుడివి నువ్వు. అబద్ధం, నువ్వు అబద్ధం చెప్తున్నావు. ఏదో ద్వేషించి యేసుప్రభుని తిట్టి క్రైస్తవుల మీద ఏదో మాట్లాడంటే అది అబద్ధం. నువ్వు ఖచ్చితంగా ప్రభు దగ్గర అడుగు, యేసయ్య నీతో మాట్లాడతారు. జరగబోయే సంఘటనల గురించి ఎన్నో విషయాలు, ఒకటి కాదు రెండు కాదండి, దేవుడు నాతో మాట్లాడిన విషయాలు ఎన్నో సందర్భాలు దేవుడు చెప్పినవి జరుగుతూ వచ్చాయి, నెరవేరుతూ వచ్చాయి. అవి ప్రజలకు క్షేమముగా, ప్రజలు అర్థం చేసుకున్నట్లు, రక్షణ పొందినట్లు, వారు పాపక్షమాపణ పొందినట్లు తెలియజేయగలుగుతున్నాం. ఒక నిజమైన బోధకుడు ఎలా ఉంటాడో తెలుసా? పాపాన్ని గురించి హెచ్చరిస్తాడు. పాపము, నువ్వు పాపం చేస్తున్నావు, ఇదిగో పాపం చేయటం వల్ల ఎలాంటివి వస్తున్నాయని నిజమైన బోధకుడు హెచ్చరిస్తాడు. ఇలాంటి హెచ్చరించినప్పుడు కూడా అనేక మంది అనేక రకంగా మాట్లాడుతూ ఉంటారు.
దేవుడు చెప్పిన మాట యిర్మీయా తీసుకెళ్ళాడు, వారిని వినని వినకపోయిని వారికి ప్రకటించన్నాడు. చెప్తూ వచ్చాను. అనేక రీతిగా మాట్లాడడం జరుగుతూ వచ్చింది. ప్రమాదాల గురించి, హెచ్చరికల గురించి యిర్మీయా ఇశ్రాయేల్ ప్రజలకు గురించి చెప్తూ వచ్చాడు. ఇశ్రాయేల్ ప్రజలారా, మీరు బబులోనికి వెళ్తే బాగుపడతారంటే, లేదు లేదు మేము ఇక్కడే ఉంటామండి అని మాట్లాడుకుంటూ వచ్చారు. తర్వాత ఏమైపోయింది? వారందరూ చాలామంది ఇబ్బంది పడి దేవుడి మాట వినక నష్టపోయి చంపబడిన తర్వాత అప్పుడు కొంతమంది బబులోను వెళ్ళారు. బబులోనులో యిర్మీయా క్షేమంగా ఉన్నాడు. గమనించండి, వీటిని అర్థం చేసుకోండి. దేవుడు చెప్పిన మాట చెప్పినట్లుగా నెరవేరుతున్న దినాలు మనం చూస్తున్నాం ఇవి. దేవుడు ఇంకా ఏం తెలియజేస్తాడో వాటిని నేను వివరిస్తాను, తెలియజేస్తాను. ప్రభు దగ్గర కనిపెట్టి ఆయన చెప్పిన దాన్ని ఖచ్చితంగా వివరించడానికి దేవుడు కృప చూపిస్తారు, సహాయం చేస్తారు. కాబట్టి ఆలోచించండి, రక్షణ తీర్మానం చేసుకొని పశ్చాత్తాపడి మారుమనసు పొందండి. ఒకవేళ నీవు ఇది కొట్టేసి అబద్ధము అనుకున్నా దేవుడే తీర్పరి, అది నీ యొక్క ఆలోచన. చూడండి, దేవుని వాక్యంలోకి వెళ్ళి మనం యెషయా గ్రంథము చూస్తూ వచ్చాం కదా. 1 రాజుల 18వ అధ్యాయం 1వ వచనం, నేను భూమి మీద వర్షం కురిపించబోచున్నాను, ఏలియాకు ప్రత్యక్షమై నీ వెళ్ళి ఆహాబును దర్శించుము అనగా వర్షం కురిపించబోతున్నా, వెళ్ళి దర్శించు, వర్షం కురిపిస్తానన్నాడు. అక్కడ వర్షం కురిపించను అన్నాడు. 2023 వర్షం పడదు, కష్టమైన పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పడం జరుగుతూ వచ్చింది. ఎక్కడో ఒక చోట కలుగుతున్న స్థితే, కానీ 2024లో భయంకరమైన పరిస్థితి కలుగుతుంది. ప్రకృతికి మనం తట్టుకోలేమో. ఇది దేవుని పెట్టిన కార్యమా? దేవుడు ఇలా శిక్షిస్తాడండి, దేవుడు ఇలా బాధ పెడతాడంటే దేవుడు పెట్టింది కాదండి. దేవుడు పెడితే చాలా విపరీతంగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు మనం టీవీలలో అనేక చోట్ల వింటూ ఉన్నాం, అనేక ప్రదేశాలు వింటూ ఉన్నాం. వారే అతిక్రమంగా అక్రమంగా జీవిస్తూ స్థలాలు కొనుక్కొని ఏదైతే చేసేసి ప్రకృతి కోపం పుట్టించి చేస్తూ వచ్చారండి అని చెప్తా ఉన్నారు. కానీ ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాల్లో ఎక్కడ చూసినా డ్రగ్స్ అని, గంజాయి అని, వ్యభిచారమని, దొంగతనమని, నరహత్యలని, అపవిత్రతని, నిజమైన సృష్టికర్తను నమ్మక వారి యొక్క జీవితాన్ని పాడు చేసుకుంటూ చిన్న వయసులోని చిన్నతనంలోని Jabardastలని ఏదో సినిమాలు ప్రోగ్రాంలు పెట్టి ఆ స్టేజ్ మీదనే పిల్లల ముందే అక్రమమైన జీవితం, అశ్లీలమైన వీడియోలు, ఫోటోలు, వీడియోలు చూస్తూ జీవితాన్ని గడుపుతూ శరీర సంబంధమైన కార్యం ఇలాంటివి చేస్తే ఏమొస్తాయి? మంచిగా నీకు నూనె పూసి మంచి తలంటి పౌడర్ రుద్ది బాగా చేస్తారా?
మానవుడు చేసిన పాపానికే శిక్ష పడుతూ ఉంది, రాబోతుంది. ఎప్పుడైనా అర్థం చేసుకోకపోతే పరిస్థితి అట్లే ఉంటుంది. ఒకవైపు వరదలు, ఒకవైపు యుద్ధాలు జరుగుతున్నాయి. జరగబోయే పరిస్థితి మనము గమనిస్తూ ఉన్నాం. ఇస్రాయల్ దేశంలో భయంకరమైన యుద్ధం జరుగుతుంది. యుక్రెయిన్ ఏంటి పరిస్థితులు, కరువు, తుఫాన్లు, తెగుళ్ళు, భూకంపాలు ఏంటండి అంటే చివరి దినాల్లో జరగబోయే సంఘటనల గురించి దేవుడు మాట్లాడుతూ వచ్చారు. జరగబోయే విషయాల గురించి వాటిని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే బైబిల్ నీకు అర్థమవుద్దే, విమర్శ చేయవు, అర్థం చేసుకుని బతుకుతావు, జాగ్రత్తగా ఉంటావు. ఎవరు చెప్పలేని సంఘటనలు ప్రపంచంలో ఎవ్వరు కూడా ఈ 2024లో ఏం జరగబోతుందో చెప్పాల. కానీ భారతదేశం గురించి, ప్రపంచం గురించి, అమెరికా గురించి, దేశ దేశాల గురించి ఒకే విషయం, వర్షాలు వరదలు రాబోతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. అవి దేనికి వస్తాయో కూడా చెప్పడం జరుగుతూ వచ్చింది. ఇది నాకు మహిమ కాదు, నేను నిమిత్త మాత్రమే, పనికిరాని వాడిని నేను. నా దేవుడు యెహోవా దేవుడు నాతో మాట్లాడి నాకు తెలియజేసిన విషయాలు నేను ప్రకటిస్తూ వచ్చాను. విశాఖపట్నం గురించి 2024లో తెలియజేసిన ప్రవచన వాక్కు.
విశాఖలో ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. Simhachalam, Pendurthi, Madhurawada, Seethammadhara, Balayya Sastry layout, RTC complex తో పాటు పలు ప్రాంతాల్లో భారీ వర్షం పడుతుంది. నగరంలో
ప్రవచనాలు నెరవేరుచున్నవి, దేవుని రాకడా సమీపమాయెను. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని వాక్యాన్ని మనము దినదినము నేర్చుకుంటూ ఉన్నాం. వాక్యము ఎంత బలమైన కృప మనకు ఉంటుందో, అట్ the same time దేవుడు తన దాసులతో మాట్లాడి తెలియజేసే విషయాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. దేవుడు మాట్లాడేవారు తప్పక ఆయన తెలియచేవాడు. ఆయనతో నువ్వు సహవాసం చేస్తే, ఆయన యొక్క ముఖకాంతిగా నువ్వు మారితే, నీవు ఆయన యొక్క రూపాంతర అనుభవం పొందుకుంటే దేవుడు మనతో మాట్లాడతారు. ఈరోజు మనము ఈ వాక్యాన్ని వింటూ ఉన్నాము. చూడండి, 1వ రాజుల గ్రంథం 17వ అధ్యాయము 1వ వచనం. అంతట గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయునైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. ఈ మాట గుర్తుపెట్టుకోండి. 18వ అధ్యాయము 1వ వచనం. అనేక దినములైన తరువాత 3వ సంవత్సరం మందు యెహోవా దేవుని వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, నేను భూమి మీద వర్షం కురిపించబోచున్నను, నీ వెళ్ళి ఆహాబును దర్శించమని సెలవీయగా. ఏలియా ఫైరింగ్ ప్రాఫిట్, మండే అగ్ని జ్వాల అని చెప్పుకోవచ్చు ఏలియాను.
అలాంటి ఏలియా గురించి రెండు వచనాలు మనం చూస్తున్నాం ఇక్కడ. మొట్టమొదటిగా, ఈ సంవత్సరము వర్షమైనా మంచైనా పడదు, వెళ్ళి ప్రజలకు చెప్పాయి. ప్రజలకు చెప్పు, అహాబు చెప్పు. అహాబు ఎవరు? దేవుని మాట వినని వ్యక్తి, దేవుని యొక్క మాటకు లోబడిన వ్యక్తి. ప్రజలు అలానే ఉన్నారు. చెప్పు అన్నాడు. వెళ్ళాడు, చెప్పాడు. చెప్పిన తర్వాత ఆయన కొరకు మాత్రమే దేవుడు సిద్ధపరిచిన కృప ఎలా ఉందో తెలుసా? ఆయన కొరకు మాత్రమే.
ప్రాముఖ్యమైన ప్రకటన, మందిర పనులు జరుగుతున్నవి. భారంగా ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఆర్థికంగా మందిర పరిచర్య కొరకు సహకరించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
ఏలియాకు చెప్పాడు, ఏలియా వర్షం పడదు, కరువు వస్తుంది, భయంకరమైన పరిస్థితి వస్తుంది, నీకు మాత్రం నేను సహాయం చేస్తున్నాను అని చెప్పి రెండో వచనం, పిమ్మట యెహోవాకు అతనికి ప్రత్యక్షమై నీవిచ్చ నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు దగ్గర దాగుండు, అక్కడ నీకు కాకోలముకు ఆజ్ఞాపిస్తే అవి పోషిస్తాయి అని చెప్పాడు. మనుషులు కాదు నిన్ను పోషించేది, కాకులే నిన్ను పోషిస్తాయి, అలా నిన్ను వాడుకుంటా అన్నాడు ఏలియాకు చెప్పాడు. ఏం దేవుడు చెప్పాడో అదే మాటను తీసుకెళ్ళి ఆహాబుకి చెప్పాడు. వర్షం పడలా, ఏలియాను దేవుడు పోషిస్తూ వచ్చాడు. ఇది కాసేపు మనం అట్లా పెడితే 18వ అధ్యాయం 1వ వచనంలో ఆహాబును దర్శించు, విస్తారమైన భూమి మీద వర్షం కురిపించబోతున్నా అని చెప్పాడు. ఏంటి రెండు రిలేటింగ్ ఎందుకున్నాయంటే, దేవుడు నాతో డిసెంబర్ నెలలో 2023లో మాట్లాడిన మాట, 2022లో డిసెంబర్లో మాట్లాడిన మాటను నేను 2023లో ఏం జరుగుతుంది, 2024లో ఏం జరుగుతుంది అని ప్రపంచానికి జాగ్రత్తగా ఉండే హెచ్చరికలు దేవుడు నా ద్వారా తెలియజేస్తూ వచ్చారు. ప్రవచనాలు నెరవేరుచున్నవి, దేవుని రాకడ సమీపమాయను, సిద్ధపడు మా సంగమా, రక్షణ పొందుమా ప్రపంచమా, రక్షణ పొందుమా ప్రపంచమా, సిద్ధపడుమా సంగమా.
అనేక ప్రాంతాల్లో తుఫాను భయంకరంగా వస్తుంది. తుఫాను విశాఖపట్నంలో తుఫాను భయంకరంగా వస్తుంది. సముద్రం ఉప్పొంగుతుంది. అలాంటి పరిస్థితి మనం చూడబోతున్నాం.
వస్తుంది. ప్రస్తుతం మనం బీచ్ వద్ద ఉన్నాం. సముద్రంలో అలలు ఎగసిపడుతున్నటువంటి తీరుని మనం గమనించవచ్చు. సముద్ర వాతావరణం అంతా కూడా అల్లకల్లోలంగా ఉంటుందని మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని వాతావరణ శాఖ పలు సూచనలు, హెచ్చరికలు జారీ
సంఘములో మీకు కూడా విషయాన్ని ప్రత్యేకంగా తెలియజేస్తూ వచ్చాను. మాట్లాడిన మాటను ఏది మాట్లాడాడో అది తెలియచేయడం జరిగింది. 2023 సంఘటన మీరు చూసుకున్నట్లయితే దేవుడు నా ద్వారా మాట్లాడి తెలియజేసిన మాట, వర్షము చాలా తక్కువ, వర్షము పడకుండా ప్రజలు చాలా అల్లాడిపోతూ ఉంటారు. అనేక ప్రాంతాల్లో మేఘము ఆపేస్తుంది, వర్షం పడదు ఎక్కువగా, భయంకరమైన స్థితిలోకి వెళ్ళే పరిస్థితి కనబడుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఎండలు విపరీతంగా ఉంటాయి, వర్షము ఎక్కువగా ప్రపంచంలో సరిగా ఉండదు, భారతదేశంలో సరిగా ఉండదు, ఎండలతో అల్లాడిపోయే పరిస్థితి ఉంటుందని చెప్పడం జరుగుతూ వచ్చింది. 2023 గురించి 2022లోనే చూసారా మీరు ఆ వీడియోలో? ఆల్రెడీ సంఘంలో చెప్పిన విషయాలు కూడా మీరు విన్నారు కదా. అయితే 2023 గురించి, 2024 గురించి దేవుడు మాట్లాడిన సంగతులు కూడా చెప్పడం జరుగుతూ వచ్చింది. దేవుడు మాట్లాడిన విషయాలు ఏంటో తెలుసా? వర్షము విస్తారంగా పడబోతుంది. విశాఖపట్నం గురించి ప్రత్యేకంగా మాట్లాడారు. ఇంకా అనేక విషయాల గురించి తెలియచేయడం జరుగుతూ వచ్చింది. విశాఖపట్నం గురించి మాట్లాడి భయంకరమైన వర్షాలు పడబోతున్నాయి, చాలా పరిస్థితి చాలా దారుణంగా ఉండబోతుంది. కాలంలో మీరు గమనిస్తూ ఉన్నారు, విశాఖపట్నం విస్తారమైన వరదలతో, తుఫానుతో సముద్రం ఉప్పొంగి చాలా విస్తారమైన వరదలు కలుగుతూ వచ్చాయి. గమనిస్తున్నారు కదా, విస్తారమైన వరదలు, విస్తారమైన వర్షం, తుఫాన్. ఇంకా వర్షం ఉందంట, ఇంకా అక్కడ పడతానే ఉంది.
వర్షాల నేపథ్యంలో విశాఖపట్నం జిల్లా అధికారులు అలర్ట్ అయ్యారు. అన్ని మండల కేంద్రాల్లో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. విశాఖలో నీటి నిల్వ ఉండకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. అధికారులు 24 గంటలు అందుబాటులో ఉండాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు.
ఇప్పుడు ఈ దినాల్లో మీరు చూస్తే టీవీలో దేవుడు ఆ దినాల దేవుడు నాతో ఏం మాట్లాడాడో అదే జరుగుతుంది. విశాఖపట్నం గురించి పోయిన సంవత్సరము తక్కువ ఉంటాయి, ఎక్కడో అక్కడక్కడ పడతాయి అని చెప్పడం జరిగింది. కానీ భారతదేశం గురించి 2024, ప్రపంచం గురించి 2024 గురించి మాట్లాడడం జరుగుతూ వచ్చింది. ప్రత్యేకంగా విశాఖపట్నం గురించి మాట్లాడిన మాట, విస్తారమైన వర్షము విశాఖపట్నాన్ని తాకబోతుంది, వరదలతో ఉండే స్థితి కనబడుతుంది అని దేవుడు మాట్లాడిస్తూ వచ్చారు. జాగ్రత్తగా ఉండండి అని ఆ రోజు హెచ్చరికలు కూడా తెలియజేయడం జరిగింది. ఎంతమంది సంఘములో వాక్యం విన్నారు, కానీ ఎంతోమంది ఈ లైవ్ మెసేజ్ని, ఈ యొక్క వర్తమానాల్ని ఎవరు కొంతమంది మాత్రమే చూస్తూ వచ్చారు.
ప్రియమైన దేవుని ప్రజలారా, ఎందుకు దేవుడు హెచ్చరిస్తున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడంటే, మనుషులలో ప్రేమ చల్లారిపోతున్న పరిస్థితి, అసూయ గుండా వెళ్ళే స్థితి, అపవిత్రతలు, అక్రమము, పాప ఊబిలో కూరకపోతున్న స్థితి వలన ఈ దినాల్లో అనేక చోట్ల ఇది జరుగుతూ ఉంది. అనేక చోట్ల ఇది దేవుడు తెలియజేసిన విషయము కాబట్టి నేను ఈ సమయమున పంచుకుంటూ ఉన్నాను. ఏలియాతో దేవుడు చెప్పాడు, మరలా వెళ్ళయ్యా, వర్షం పడబోతుందని చెప్పు అన్నాడు. 2023 గురించి మాట్లాడారు, 2024 గురించి దేవుడు మాట్లాడారు. యాజ్ it ఈజ్గా ఏమి చెప్పడం జరిగిందో అదే జరుగుతూ వచ్చింది. ప్రవచనం సొంత మాటల ప్రకారం కాదు, సొంత ఆలోచన ప్రకారం కాదు, సొంత ఉద్దేశం ప్రకారం. ఆయన ఏదో ప్రార్థనలో ఉన్నప్పుడు కొన్ని విషయాలు ఆయన బయలుపరుస్తాడు. చాలామంది శోధించడానికి ఏం చెప్పాడు, ఇంకా ఏం చెప్పాడని శోధించడానికి మాట్లాడు. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాల్లో మనము వాటి గురించి భారంగా ప్రార్థన చేయండి అని చెప్పడం జరుగుతూ వచ్చింది. భారంగా ప్రార్థన చేయండి, జరగబోతున్న విషయాల గురించి చెప్పి ప్రజలను అప్రమత్తం చేయాలని భావించడానికి దేవుడు కృప చూపిస్తూ వచ్చాడు. కానీ చాలా నష్టం జరుగుతూ వచ్చింది, చాలా వేదనకరమైన స్థితి కలుగుతూ వచ్చింది. ఏలియా జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఏలియా అనేకులకు మార్గదర్శిగా ఉంటూ వచ్చాడు. ఎంత రోషం కలిగిన వాడండి ఏలియా, ఎంతో రోషం కలిగిన వాడు. భారంతో ప్రార్థన చేసి దేవునితో కనిపెట్టి దేవునితో సహవాసం చేసే వాళ్ళతో దేవుడు మాట్లాడు, మాతో ఎందుకు మాట్లాడలే, మాతో మాట్లాడతారంటే నువ్వు అపవిత్రమైన పనులు చేస్తూ అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ అసూయ కుళ్ళు పెట్టుకొని ద్వేషం పెట్టుకొని ప్రార్థన 5 నిమిషాలు 10 నిమిషాలు చేసిన స్వార్థంతో కూడిన ప్రార్థనలో చేస్తే వాళ్ళ మీద వీళ్ళ నింద మోపుకుంటూ వాళ్ళని వీళ్ళట్లా ఇట్లా అట్లా నీతో ఎలా మాట్లాడతాడు దేవుడు? ఏ విధంగా మాట్లాడగలడు? స్వచ్ఛమైన మనసుతో, ప్రేమ కలిగిన మనసుతో ప్రభు యొద్దకు వద్ది, ప్రభా నేను నిమిత్త మాత్రుణ్ణి, నాకేమీ తెలియదు, నాకు చేత కాదు, మీరు నాతో మాట్లాడండి, నాకు సహాయం చేయండి అంటే జరగబోయే విషయాలు ఆయన తెలియజేస్తాడండి. గుర్తుపెట్టుకోండి, జరగబోయే విషయాలను ఆయన స్పష్టంగా మాట్లాడి తెలియచేయగలడు. కాబట్టి ఇంకా ఎవరైనా రక్షణ పొందకపోతే, మారు మనసు పొందకపోతే మారు మనసు సిద్ధంగా ఉండండి. చూడండి, ఏలియా జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇంకా 18వ అధ్యాయము 2వ వచనం, ఆహాబును దర్శించుటకు ఏలియా వెళ్ళిపోయెను, షోమ్రోనులో ఘోరమైన క్షామము కలిగి ఉండగా.
రాబోయే దినాలలో సునీత విలియమ్స్ అనే ఒక సహోదరుడు అడుగుతూ వచ్చాడు. సునీత విలియమ్స్ అనే ఆమె పైకి వెళ్ళిపోయిందండి, 52 చాలా రోజులు అయిపోయింది రాలేదని. ఆమె భూభాగం మీదకి అడుగు పెట్టబోతుంది. ఆమెతో పాటు ఇంకొక వ్యక్తి. కాబట్టి దేవుడు సహాయం చేసే వ్యక్తి. చాలా సంఘటనలు ఆమె అక్కడ నేర్చుకుంది. వచ్చిన తర్వాత అనేక విషయాలు ఆమె చెబుతుంది. దేవునికి సాక్షిగా జీవించే కృప అందరి ద్వారా దేవుడు కలిగించుకుంటాడు. ఆయన తెలియజేస్తాడు అందరికీ.